నెల్లూరు నగరంలోని స్థానిక ఐదో డివిజన్ పాత చెక్ పోస్ట్ నందు టీడీపీ నాయకుడు కె గంగాధర్ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం నందు ప్రతి డివిజన్లో మంత్రి పొంగూరు నారాయణ ఆధ్వర్యంలో నారాయణ హాస్పిటల్ సౌజన్యంతో హాస్పిటల్ ఆన్ వీల్స్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా నేడు ఐదో డివిజన్ నందు పేద ప్రజలకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు అందిస్తున్నారు. నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ కార్యక్రమం తమ డివిజన్ నందు నిర్వహిస్తున్నందుకు మంత్రి నారాయణకు డివిజన్ ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు మామిడాల మధు, ఐదో డివిజన్ నాయకుడు కె గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
డెబ్బై రోజుల నుంచి నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ అనే ప్రోగ్రాంతో పొంగూరు నారాయణ గారు నెల్లూరు నగరంలో ఎక్కడెక్కడ మంచి మంచి కూడలి సెంటర్స్ ఉన్నాయో ప్రతి దగ్గర కూడా పెట్టి పేద ప్రజలు, అటు మధ్యతరగతి ప్రజలు ఎవరైతే బ్లడ్ టెస్టులు కానీ, షుగర్ టెస్టులు కానీ, అలాగే హార్ట్ చెకప్లు కానీ, అలాగే ఈసీజీ కానీ, ఏ చెకప్స్ కావాలో కూడా కంటి పరీక్షలు కానీ అన్ని కూడా ఈ ఆన్ వీల్స్ వెహికల్ ద్వారా అన్ని చెకప్స్ చేయడం జరుగుతుంది. నిజంగా కూడా పేద ప్రజలకి, అటు మధ్యతరగతి ప్రజలకి ఇది చాలా ఆనందదాయకం. ఎందుకంటే వాళ్లే ఇక్కడికి వచ్చి ఈరోజు సుమారుగా ఈ వెహికల్ వ్యయం దగ్గర దగ్గర మూడు కోట్ల పైచిలుకు, లోపల ఫుల్లీ ఎయిర్ కండిషన్డ్. ఎందుకంటే దానికి సంబంధించిన డాక్టర్ గారు రమ్తునిసా మేడం గారు, అలాగే ఏజిఎం గారు శ్రీధర్ రెడ్డి గారు, శేఖర్ శేఖర్ రెడ్డి గారు, అలాగే నరసింహారెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఇలాగే ఈ రోజు నెల్లూరు నగరంలో ఐదో డివిజన్ లో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ఆ ఏర్పాటు చేసి ఇక్కడ ఇక్కడ ఉండే ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి చూపించడం జరుగుతుంది ఫ్రీగా, ఎటువంటి రుసుము చెల్లించుకోకుండా. ఎందుకంటే వీళ్ళకి ఏదన్నా బాగలేక వాళ్ళ జబ్బు నిర్ధారణ అయితే వాళ్ళని మళ్ళీ నారాయణ సార్ వెహికల్ మళ్ళీ పంపించి, నారాయణ హాస్పిటల్స్ వెహికల్ వచ్చి వాళ్ళని మళ్ళీ గౌరవంగా తీసుకెళ్లి హాస్పిటల్కి తీసుకెళ్లి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళని మళ్ళీ కూడా తీసుకొచ్చి వదిలే సదుపాయం కూడా నారాయణ హాస్పిటల్ ఆన్ వీల్స్ వాళ్ళు కల్పిస్తున్నారు. నిజంగా కూడా ఇది చాలా సంతోషదాయకం ప్రజలకు కూడా. అంటే ఒకవేళ ప్రజలకు చాలా మందికి కూడా ఏదైనా బాగలేకపోతే ఏముందిలే ఒక టాబ్లెట్ వేసుకుందాం, లేకపోతే ఏముందిలే అదే ఆటోమేటిక్ గా రెండు రోజులు మూడు రోజులు ఉండి తగ్గిపోద్దిలే అనుకునే వాళ్ళు కూడా జనరల్ గా ఇక్కడికి వచ్చి చెకప్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇది నిజంగా కూడా ప్రజలకి చాలా మేలైన విషయం. నిజంగా కూడా ఈ రోజు పొంగూరు నారాయణ గారంటే ప్రజల్లో ఒక దేవుడు లాంటి వ్యక్తి. ఎందుకంటే దేవుడు లాంటి వాళ్ళు, ఎందుకంటే ఎవరికి బాగలేకపోయినా స్పందించేది నారాయణ గారే. ప్రజలు ఏదన్నా రోడ్లలో రోడ్లలో ఇబ్బంది పడుతున్నా నారాయణ సారే. అలాగే ఏ ప్రజలకి ఏదన్నా సౌకర్యాలు కావాలన్నా కూడా నెల్లూరు నగరంలో అత్యధిక మెజార్టీతో గెలిపించారు కాబట్టి నెల్లూరు నగరంలో ఏదైనా చేయాలన్నా కూడా ముందుండేది కూడా నారాయణ గారే. ఆయన ఎప్పుడు కూడా నిద్రాహారాల కన్నా కూడా ఎక్కువగా పని మీదే ప్రాముఖ్యత పెడతారు. కాబట్టి ఖచ్చితంగా కూడా నెల్లూరు నగరంలో డ్రైన్స్ కానీ, అలాగే అండర్ గ్రౌండ్ డ్రైన్ కానీ, అలాగే వాటర్ స్కీమ్ కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా కూడా చేస్తున్నారు, ఖచ్చితంగా కూడా చేసి తీరుతారు. ఇవన్నీ కూడా ప్రజలకు ఏవైతే ఎలక్షన్స్ ముందు వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా చేసి చూపించే వ్యక్తి ఎవరు అంటే ఒక పొంగూరు నారాయణ గారే. ఎందుకంటే మేమందరం కూడా కలిసి ఇక్కడుండే కమిటీ కానీ లేదా హాస్పిటల్ సిబ్బంది కానీ వీళ్ళందరూ కూడా నిజంగా కూడా once upon hats off to Ponguru Narayana గారు.
ఆన్ వీల్స్ మూడు కోట్ల రూపాయలతో మా ప్రియతమ నాయకులు, అభివృద్ధి ప్రదాత, ప్రతి ఇంటికి తండ్రి లాంటి వ్యక్తి మా పొంగూరు నారాయణ గారు ఆదేశాల మేరకు పార్టీలకు అతీతంగా ప్రతి పేదవాళ్ళు వచ్చి ఇంటి వద్దకు వైద్యం అనే నినాదంతో ఇక్కడ ఆన్ వీల్ వచ్చి ఇక్కడికి వచ్చి ఐదో డివిజన్లోని బోర్తోట అహ్మద్ నగర్ ఏరియాలో ప్రతి ఒక్కరికి ఉచిత ఆరోగ్యం సంబంధించి ఏ వ్యాధి అయినా సరే పరీక్షించి ఇంకా ఎక్కువైతే నారాయణ హాస్పిటల్కి వాళ్ళు తీసుకెళ్ళి మేము తీసుకెళ్ళి వాళ్ళకి వైద్యం చేపించి ఫ్రీగా మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి వదిలే వదిలే విధంగా నారాయణ సారు ఎవరు చేయని విధంగా రాష్ట్రంలో ఏ ఏ ఎమ్మెల్యే ఏ మంత్రి చేయని విధంగా ఏ ఏ ప్రభుత్వం చేయని విధంగా మా పొంగూరు నారాయణ గారు మాకు సిటీ ఎమ్మెల్యే అవ్వడం ఏ జన్మ చేసిన మేము అదృష్టంగా భావిస్తున్నాము. అదేవిధంగా ఏ కార్ ఏ ఏదైనా సరే నేనున్నాను ముందని చెప్పి మమ్మల్ని చోటా నాయకులుగా కాంట్రాక్టర్లు వేసి లక్షకాలు వేస్తున్నాడు. అదేవిధంగా స్మార్ట్ సిటీ అని చెప్పి రెండు వందల చిల్లర బొంగులు బొంగులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరు లక్షకాలు వేస్తున్నాడు కోటి రూపాయలతో. అదేవిధంగా ఆయన చేయని ఆయన చేయని అభివృద్ధి పథకం లేదు. ప్రతి ఒక్కటి కాడ ఎవరు అడిగినా కూడా వెంటనే స్పందించి ప్రజలకి నేనున్నాను, మీకు ఎలాంటి ఇబ్బంది లేదని ధైర్యం ఇచ్చి మా నాయకుడు పొంగూరు నారాయణ గారికి ఈ పత్రిక ముఖంగా నేను ఆయన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఐదో డివిజన్ లోని గంగాధర్ గారు, శశి గారు, బాలారెడ్డి గారు అందరి ఆధ్వర్యంలో ఈ రోజు ఐదో డివిజన్ లో మెడికల్ క్యాంప్ జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు పేదవాళ్ళు కాడి నుంచి ఎవరైనా సరే, ఎవరైతే నారాయణ సార్ గారి వల్ల ఈ రోజు ప్రతి ఒక్కరు పేదవాళ్ళు అందరూ ట్రీట్మెంట్ చేయించుకోవడం ఉచితంగా.